పట్టణంలోని మంచినీటి కుళాయి కనెక్షన్లు లేని గృహ యజమానులు వెంటనే కనెక్షన్ పొందాలని మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న తెలియజేశారు. ఇప్పటికే పట్టణంలో సర్వే జరుగుతోందని ఆయన పేర్కొన్నారు.
స్థానిక మున్సిపల్ కార్యాలయంలో సోమవారం జరిగిన గ్రీవెన్స్ కార్యక్రమంలో కమిషనర్ బండి శేషన్న పాల్గొన్నారు. పట్టణంలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ప్రజల నుండి అర్జీలు స్వీకరించిన అనంతరం వీడియో కాన్ఫరెన్స్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ఈ నెల పదహారవ తేదీ నుండి ప్రారంభమైన అన్నా క్యాంటీన్ నిర్వహణ బాగుందని అన్నారు. రోజు ఒక్కో పూటకి మూడు వందల యాభై మందికి అల్పాహారం, భోజనం అందిస్తున్నట్లు చెప్పారు. అదేవిధంగా పట్టణంలో కుళాయి కనెక్షన్ లేని వారు వెంటనే తీసుకోవాలని, దీనిపై సర్వే కూడా జరుగుతోందని చెప్పారు.
అందులో భాగంగానే అన్నా క్యాంటీన్లను మొన్న ఆగస్టు ఫిఫ్టీన్త్ నాడు గౌరవ సీఎం గారు గుడివాడ నందు ప్రారంభిస్తగా, మన పట్టణం నందు పదహారో తారీఖు ఉదయంతో బ్రేక్ఫాస్ట్ తోటి ప్రారంభించడం జరిగింది. అవి చక్కగా జరుగుతున్నాయి. ప్రతిరోజు ఉదయం బ్రేక్ఫాస్ట్కు, మధ్యాహ్నం లంచ్కి, రాత్రి డిన్నర్కు ఒక్కో క్యాంటీన్లో మూడు వందల యాభై మంది చొప్పున బ్రేక్ఫాస్టు, లంచ్, భోజనం, రాత్రి డిన్నరు అందిస్తున్నారు. ఇవన్నీ కూడా ఐదు రూపాయలకే టిఫిను, ఐదు రూపాయలకే లంచ్, ఐదు రూపాయలకు డిన్నరు అందిస్తున్నారు. శుచి శుభ్రతకు చక్కగా ఉన్నాయి. ఈ యొక్క సౌకర్యాన్ని పేదలైనటువంటి వాళ్ళు చక్కగా యూటిలైజ్ చేసుకుంటున్నారు. ఏ ఇంటికైతే ఇంటి పన్ను ఉంది, కొలాయి లేనిది అనేది రెండో కేటగిరీ. అపార్ట్మెంట్లు ఉంటాయి, వాటిల్లో ఒక ట్యాప్ కనెక్షన్ ఉంటుంది, ఫ్లాట్లు ఎక్కువగా ఉంటాయి, అలాంటి వారి యొక్క సమాచారం. అదేవిధంగా నాలుగో కేటగిరీ డ్రింక్ ఫ్రమ్ ట్యాప్ అనేది స్లోగను. ఇది అమృతలో వచ్చినటువంటి స్కీము వల్ల ప్రతి ఒక్కరు కూడా మీ ఇంటికి మా యొక్క స్టాఫ్ వచ్చినప్పుడు మీకు ఇంటి పన్ను ఉందా, ఉంటే కొలాయి ఉందా, అలాగే ఇంటి పన్ను ఉండి కొలాయి లేదా, లేదా ఇతరత్ర అనేటువంటి కారణాలు వల్ల అడిగినప్పుడు చెప్తూ సరైనటువంటి సమాచారం ఇస్తే కనుక పట్టణానికి మంచి స్కీమ్ వచ్చేటువంటి స్కోప్ ఉంది. కాబట్టి.